Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులకు కూటమి ప్రభుత్వం తప్పకుండా అండగా నిలుస్తుందని జనసేన కోడుమూరు ఇంచార్జి సంధ్యా విక్రమ్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతిపక్షాల పేరుతో ఉల్లి రైతుల పట్ల మొసలి కన్నీరు కార్చడం తగదన్నారు. చిత్తశుద్ధి ఉంటే వారి రాజకీయ పార్టీల నుండి ఒక రైతుకు లక్ష రూపాయలు ఇచ్చి భరోసా కల్పించాలన్నారు.
మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రైతుల సమస్యలపై, ఉల్లి రైతులకు సంబంధించి ఎదురవుతున్న సమస్యలపై ముసలి కన్నీరు కారుస్తున్న ప్రతిపక్షాలకు వాళ్ళ ఆరోపణలు తిప్పికొట్టే విధంగా వాస్తవ వాస్తవాలు ప్రజల ముందు ఉంచడానికి ఈ మీడియా సమావేశం నిర్వహిస్తున్నాం. నిజంగా ఏ ఏ ప్రభుత్వం కూడా రైతు కష్టపడుతుంటే చూడడానికి ఇష్టపడని ఏ ఏ ప్రభుత్వాలైనా ఇష్టపడవు. ఖచ్చితంగా వాళ్ళకి అండదండలుగా ఉండే ప్రయత్నమే చేస్తాయి, వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకునే ప్రయత్నమే చేస్తాయి. అందులో భాగంగా ఈరోజు అధిక పంట విధానంతో ఈరోజు ఉల్లి రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల మధ్య అధిక వర్షాభావంతో అవి ఎక్కువ శాతం నిల్వ ఉంచలేని పరిస్థితుల్లో వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక ఇబ్బంది పడుతుంటే కూడా ప్రభుత్వం ముందరుండి పన్నెండు వందల రూపాయలు కింట మించి కొనుక్కున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదే కాకుండా హెక్టార్కు యాభై వేల రూపాయలు కూడా వాళ్ళకిచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి చూస్తున్న ప్రభుత్వం ఇది రైతుల ప్రభుత్వం ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఏదో ముసలు కన్నీరు కార్చనికనో లేకుంటే ఈ సున్నితమైన అంశాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడానికనో మీరు చేస్తున్న ఈ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా నిన్న కూడా కోడుమూరు నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో కొంతమంది ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు పోయి రైతుల దగ్గర పోయిన పరిస్థితులు. సరే బాగుంది, పోయినాం, ప్రభుత్వాలు ఇంతమంది చేస్తుండాయి, అయినా కూడా మనకు కనువిప్పు ఉండదు, ఎందుకంటే మనం రాజకీయంగా లబ్ధి పొందాలా. పోయినాం బాగుంది, చేసినాం బాగుంది, అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవాలని చెప్తున్నాం బాగుంది. సరే మీరెంత డబ్బులు ఇచ్చినారు? మీకు కూడా మీకు కూడా ప్రభుత్వ విధానాలపైన మీ మీ మీకు కూడా అంతో ఎంతో ప్రజాస్వామ్య విధానం పైన రైతులపైన ప్రేమ ఉందని చెప్పి చెప్పే మీరు కనీసం అంటే కనీసం ఒక్కొక్కరు జోబులో నుంచి అంతమంది నాయకుల పైన కనీసం ఒక ఐదు ఐదు వేలన్నా రైతుకు ఏమైనా సాయం చేసినారా? ఈరోజు మీరు అంటున్నారు కదా, ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము హెచ్చ మేము చెప్తామని మీరు చేయాలని చెప్పి, ఇదే నిరుడు ఇదే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిపక్ష నాయకుడే. సరే మీరు అన్నారు కదా ఒక సీటు కూడా గెలిచలే, ఒక సీటు కూడా గెలిచలే అని విమర్శన చేసే మీరు, ఆయన ఆ ఒక్క సీటు గెలిచలేని ఆ వ్యక్తి కూడా జనాల కష్టోర్చిన సం కష్టోర్చి తను సంపాదించిన విధానాన్ని సుమారు మూడు వందల మంది కౌలు రైతులకు కుటుంబానికి ముప్పై కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేసిన ఘనత ఆ రోజు ఆయనది ఉంది కదా. సరే ఈరోజు ప్రభుత్వంలో కోట్ల రూపాయలు ఎన్నికలు చేస్తున్న విధానంలో మళ్ళీ మీరు కూడా వచ్చి ఈరోజు నష్టపోయిన రైతులకు ఒక్కొక్క రైతుకు ఒక లక్ష రూపాయలు ఇస్తే ఎవరు వద్దన్నారు? మంచి చేస్తే మంచిగా ఉంటుంది కదా. కాబట్టి మంచి చేయాలని ఈ వేదిక ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తూ, అలాంటి రైతులు మీరు కూడా ఒక లక్ష రూపాయలు పార్టీ నుంచి మీరు కూడా తీసుకుని తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా సాయం చేస్తే మేము కూడా ఆనందపడతాం, ఆ రైతు కూడా ఆనందపడతాడు. ఇంకా వాళ్ళకి అంతో ఇంతో నష్టంలో భర్తీ ప్రభుత్వం చేసేది కాక మీరు కూడా చేస్తే నష్టంలో భర్తీ అవుతుంది. కాబట్టి ముసలి కన్నీరు ఆపి మీరేదో వాళ్ళ కండదండలుగా ఉన్నారన్నట్టు మీరు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆల్రెడీ ఎంత మేర చేయాలో అంత మేర ఖచ్చితంగా చేస్తుంది. రాబోయే రోజులు ఇంకా ఏ రకంగా చేయాలని కూడా, ఎందుకంటే ఇది రైతుల ప్రభుత్వం, రైతులను ఆదుకునే ప్రభుత్వం, ఒక రైతు పట్ల అన్ని రకాలుగా అవగాహనతో దమ్మున్న నాయకత్వం వహిస్తున్న కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ విధంగా చేసే విధ చేసే విధానాన్ని ప్రజలు క్షమించరని, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పేదలకు రైతులకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండే ప్రభుత్వం అని, వాళ్ళని ఆదుకునే విధంగా ఖచ్చితంగా ఉంటుందని మీరు కూడా రైతులు అర్థం చేసుకునే విధానంలో మన పాస్బుక్ల మీద ఫోటోలు పెట్టి మన భూములు కాటేయాలనుకున్న పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ మీరు కొద్దిగా తెలివి తెచ్చుకొని ఖచ్చితంగా ఎక్కడ ఎవరు ఎక్కడ ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అని చెప్పి ఆలోచన చేసుకుని ముందర కదలాలని. ఇది రైతుల ప్రభుత్వం, రైతులకు ఎప్పుడైనా కూడా అన్ని రకాలుగా ఆదుకునే ప్రభుత్వం, రైతుల పట్ల ప్రేమ భావనతో కలిగిన వ్యక్తులము, వ్యక్తుల విధానంలో ఉండే కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.